Good morning to all. Myself Raga Sudha. మాది హసన్బాద. నేను వెస్టేజ్లో ఇప్పుడు 12%లో ఉన్నాను. ఈ మంత్ 16% అవుతాను, నెక్స్ట్ మంత్ బ్రాంజ్ అవుతా. ఇంకేం చెప్పను.
నువ్వు వెస్టేజ్లోకి ఎలా వచ్చావు? నీకు ఎవరు చెప్పారు?
నాకు అయితే ఫస్ట్ వెస్టేజ్ పరిచయం చేసింది అయితే మా ఇంటి పక్కన అమ్మాజీ ఆంటీ అని ఉంటారు, ఆవిడ చేసింది. ఆవిడ ఏం నాకు అది వాడు ఇది వాడు అని ఏం చెప్పలేదండి. ఇలా వెస్టేజ్లో అయితే ఏంటంటే మా ఆయన గారికి కార్లు ఉండేవండి, కార్లు ట్రావెల్స్ అయ్యి. అయితే కోవిడ్ వచ్చాక కార్లు అన్నీ అంటే ఇంకా ఏమీ వెళ్ళడానికి ఉండదు కదా, బయటకు ఎవరు వెళ్ళేవారు కాదు. అలా ఏ కిరాయిలు గట్రా ఏమి ఉండేవి కాదు. దానివల్ల లాస్ వచ్చేసి ఆ కార్లన్నీ అమ్మేశారు. అయితే మీ ఆయన గారికి కార్ లేదు కదా, కార్ వస్తుందంట వెస్టేజ్లోని, బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది, కార్ ఇద్దు కానీ గిఫ్ట్ కానీ అని చెప్తే నాకు కార్ అంటే ఏంటో, మా ఆయన గారికి కార్ అంటే ఇష్టం అండి. కార్లు అంటే చిన్నప్పటి నుంచి కార్లోనే మసలారు. అయితే కార్ వస్తుంది అంటుంది ఏంటి అని చెప్పేసి ఒకసారి మీటింగ్కి రా మీటింగ్కి రా అని అంటే, నాకు కుదరదు, పిల్లలతో కుదరదు, చిన్న బాబు అండి. అప్పుడు ఆవిడ చెప్పేటప్పుడు ఇంకా చిన్న బాబు 2 years, ఇంకా సరిగ్గా నడిచేవాడు కూడా కాదండి, అంటే ఒంట్లో బాగుండేది కాదు. అయితే నాకు ఎందుకు ఇలాంటివన్నీ అనిపించేది. తర్వాత మా ఆయన గారు చెప్తే నీ ఇష్టం, ఆయన ఏది చెప్పినా నీ ఇష్టం నీ ఇష్టం అంటారు, నాకు అలాంటి ఏ ఇబ్బంది లేదండి. అయితే వెళ్దాంలే ఒకసారి అనిపించింది ఆవిడ చెప్తేనే. అలాగే ఒకసారి వచ్చానండి మీటింగ్ వస్తే లక్ష్మీ మేడం గారు మీటింగ్గా వచ్చాను. చెప్తే అసలు నాకు ఏం తెలియదండి, వెస్టేజ్ గురించి ఏం తెలియకుండానే వచ్చాను మీటింగ్కి. మీటింగ్ అంటే కూడా ఏంటి నాకు తెలియదు, ఏదో రమ్మంటుంది వెళ్ళి చూద్దాం అని చెప్పేసి వచ్చాను. వస్తే అప్పుడు మేడం గారు చెప్తుంది అసలు ఏంటి అసలు నాకు ఏం తెలియకుండా వచ్చాను, వచ్చిన తర్వాత ఇంతలా ఉంది ఏంటి, అసలు చేస్తే వెస్టేజ్ బిజినెస్ చేయాలి, లేకపోతే ఇంకేది చేయకూడదు అన్నంత ఇదిగా అనిపించిందండి. కానీ అప్పుడు నాకు ఏమి తెలియదు అసలు ఏంటి వెస్టేజ్లో ఈ ప్రొడక్ట్స్ ఉంటాయి, ఇంట్లో వాడుకునే హోమ్ నీడ్స్ ఉంటాయి, అవి ఏమీ తెలియదండి. ఇక్కడికి వచ్చాక మీటింగ్కి వచ్చాకనే అన్నీ నేర్చుకున్నాను. ఆ తర్వాత ఐడి వేసుకున్నానండి. ఐడి వేసుకుని మేడం గారి ఇంటికి వెళ్ళి మా మమ్మీకి ఇలా ఒంట్లో బాగోదండి అంటే ఎలా అంటే కొంచెం నీరసం ఎక్కువ అండి. ఒక గంట పనిచేసిందంటే ఒక 4-5 గంటలు అలా రెస్ట్ తీసుకోవాలండి. అలా తీసుకుని ఎక్కువ అంటే ఇంకా నీరసం వచ్చేస్తుంది. నీరసం వచ్చేస్తే మా అమ్మ ఎలా ఉంటుంది ఏంటి అనుకునేదాన్ని. ఎక్కువ ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఒక 4-5 రోజులు మెడిసిన్ రాసి ఇవ్వరండి, అవి వాడి ఇది బాగానే ఉండేది. మళ్ళీ కంటిన్యూ చేయకపోతే మామూలే, కంటిన్యూ చేస్తే కొంచెం లేచి బాగా నడిచి బాగా ఉండేది. అయితే ఇలా ఉన్నాయి కదా మన దాంట్లో హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి కదా అని చెప్పారు కదా, ఒకసారి వాడిద్దామంటే మేడం ఏం కాదు, ఒక్క protein powder, folic and iron ఈ రెండే ఇచ్చింది. ఈ రెండే ఇస్తే ఆవిడ ఇచ్చిన 4 రోజులకే మా అమ్మగారికి ఎక్కువ బుర్ర ఇచ్చేస్తుందండి. అంటే అప్పుడు నడుస్తుంది కదండి, నడిచినప్పుడు పక్కకి వెళ్ళిపోద్దండి, అలా లాగేస్తాను పక్కకి బుర్ర, అంత అలా ఎక్కువ ఉంటుందండి. అయితే నా ఇచ్చిన 4 రోజులకి మంచి రిజల్ట్ వచ్చేయండి. బుర్ర విసురుతూ అన్నది మానేసిందంటండి. మా అమ్మగారు వచ్చి చాలా మంచి రిజల్ట్ వచ్చింది, దీంట్లో మంచి మెడిసిన్ ఇయ్యి, మందులు మాత్రం తీసుకోవడానికి లేదు అసలు, అందరూ వేసుకోలేదు, అప్పుడు డాడీకి కూడా తెప్పించు అని చెప్పిందండి. ఇంకా అలా అలా వాడటం మొదలుపెట్టిన తర్వాత నాకు మైగ్రేన్ హెడాక్ ఉందండి. అయితే మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పటికీ నేను వెయిట్ లాస్కి ప్రోడక్ట్ తీసుకున్నానండి. తీసుకుంటే దాంట్లోనే అలోవెరా ఇచ్చారండి మేడం. అలోవెరా ఇస్తే అలోవెరా వాడానండి. వాడిన 10 రోజుల నుంచి నాకు తలపోటు తగ్గిపోయిందండి. తలపోటు ఎంత ఎక్కువ అంటే అండి, నైటు జండు బామ్ రాసుకుని పడుకుంటాను కానీ నాకు తలపోటు తగ్గదు, నిద్ర పట్టదండి, అంత ఎక్కువగా ఉంటుంది. అది ఏంటంటే ఈ జండు బామ్ అనేది కూడా మానేసానండి. ఆలోవెరా వేసుకుంటాం వల్ల అంత బాగా తగ్గిందండి. అలా నా తలపోటు సంబంధించి ఏ కోర్సు వాడలేదు, కానీ అలోవెరా ఒక్కటి వేసుకోవడం వల్ల నాకు అంత మైగ్రేన్ హెడేక్ ఉన్నది, అది కూడా తగ్గిపోయింది. 3 ఇయర్స్ నుంచి ఎంతో బాధపడ్డానండి దాని గురించి. ఎక్కడెక్కడో తిరిగి ఎన్నో హాస్పిటల్లో బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టానండి. కానీ అంతా అనవసరం. కానీ ఒక్క 275 రూపాయలు పెట్టి ఒక బాటిల్ కొనుక్కుంటే తగ్గిందండి. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా నాకు అసలు గుర్తులేదండి.
మరి పిల్లలకి ఏమైనా వాడేవమ్మా వెస్టేజ్ ప్రొడక్ట్స్?
పిల్లలకైతే కొలెస్ట్రాల్ ఇచ్చాను మేడం మా పాపకే. ఇంకా కొలెస్ట్రాల్కి ఏంటి చెప్పక్కర్లేదు మేడం. కొలెస్ట్రాల్ అంటే మా పాపకి ఎంత ఇష్టం అండి. ఆ డబ్బా కనబడితే చాలండి, ఎక్కడన్నా ఒక 4-5 వేసుకుంటుందండి. నాకు ఎంత భయం అండి, దాసేస్తానండి. మా అమ్మాయి వచ్చిన వెంటనే కూడా కొలెస్ట్రాల్ ఏది కొలెస్ట్రాల్ ఏది అని అడుగుతుంది. ఇప్పుడు కాదమ్మా ఇంకా టైం ఉంది, కంగారు పడక, భోజనానికి ముందు వేస్తానంటానండి. ఎక్కడన్నా కనిపించిందంటే మాత్రం వేసుకుంటుందండి.
పాపకి స్కిన్ ప్రాబ్లం వచ్చిందన్నావు కదా, ఏంటి ప్రాబ్లం ఏంటి?
అవునండి, స్కిన్కి అంటే వెనకాల బ్యాక్ సైడ్ నడుము మీద కొంచెం తామర కింద వచ్చిందండి. లైట్గా చిన్న పొక్కులా వచ్చిందండి. ఏంటని నేను పెద్ద పట్టించుకోలేదని వదిలేశానండి. వదిలేస్తే అది కొంచెం పెద్ద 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 తామర కింద ఇంత పెద్ద పుండులాగా అయిపోయిందండి. అయితే తామర కింద అయిపోతే నేను బయట మెడిసిన్ గట్రా ఏం వాడలేదు. మన దాంట్లో నీమ్ సోప్ ఉంది కదా, నేను అదే అసలు స్టార్టింగ్ నుంచే పిల్లలకి నీమ్ సోప్ వాడుతున్నానండి. అయితే ఇది ఉంది కదా ఇదే వాడదామని చెప్పేసి ఇదే వాడానండి. వాడిన నెల 15 రోజులు ఎన్నాళ్ళకో ఇంకా మచ్చ కానీ ఏమీ కానీ లేదండి. మంచి రిజల్ట్ వచ్చిందండి నీమ్ సోప్. Okay madam.
Okay, so ఇలాగా ఈ ప్రొడక్ట్స్ ఎవరికైనా చెప్పొచ్చు కదమ్మా?
చెప్పొచ్చు మేడం కంపల్సరీగా. అసలు మన ప్రోడక్ట్లో ఇంకా చెప్పకూడదు అనేది ఏమీ లేదు మేడం. ఎందుకంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎవరన్నా వాడచ్చు, ఎవరికన్నా ఇవ్వచ్చు.
Thank you, thank you so much.